ప్రముఖ స్టార్ నటి hema టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ 10 హీరోయిన్లో ఒకరైన జనసేన అధినేత పవన్ kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం pawan kalyan ప్రజల్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా డీసీసీఐ ఉద్యోగులు, Fathima college విద్యార్థుల, రైతులకు భరోసా ఇవ్వడానికి అండగా నిలబడతాను అని హామీ ఇవ్వడానికి ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన ఎన్నికల హామీలలో భాగంగా కాపులను బీసీలలోకి మార్చి 5% రిజర్వేషన్లు కల్పిస్తామని ఏకంగా ముఖ్యమంత్రి, టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సర్కారు అసెంబ్లీ సమావేశంలో బిల్లు పెట్టి ఆమోదించారు. దానిపై ప్రస్తుతం ఏపీ రాజకీయాలలో బీసీ వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత మొదలయ్యింది. పలుచోట్ల బాబు దిష్టిబొమ్మలను తగలబెడుతూ నిరసనలను వ్యక్తం చేస్తున్నారు.